వేలాది మందికి ఉపాధి కలిగించింది, లక్షలాది మందికి అన్నం పెట్టింది. ఎంతో చరిత్ర కలిగిన ఆదిలాబాద్ సీసీఐ కథ ముగిసింది. కొన్ని దశాబ్దాలుగా ఆదిలాబాద్ ప్రజలకు ఉపాధిని అందించిన సిమెంట్ కర్మాగారం ఆశలపై కార్మికులు నీళ్లు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సదరు ఫ్యాక్టరీలో ఉన్న మిషనరీని స్క్రాప్ కింద అమ్ముకోవడానికి సీసీఐ టెండర్లను పిలిచింది. 4 దశాబ్దాల పరిశ్రమ ప్రస్థానంలో ఎన్నో మైలురాలు, అదే సమయంలో ఎన్నో అవరోధాలు, అన్నింటినీ తట్టుకొని నిలబడింది. లాభాలను ఆర్జించి తెచ్చిపెట్టింది. కానీ రాజకీయ వ్యూహం ప్రతి వ్యూహాల నడుమ బలవుతుంది. మన్నికైన సిమెంట్తో దృఢమైన సంస్థగా ప్రసిద్ధి పొందాల్సిన సమయంలో యంత్ర సామాగ్రిని తుక్కు కింద విక్రయించేందుకు కేంద్రం నిర్ణయించింది.
ఆదిలాబాద్ జిల్లా అంటే వెనుకబడ్డ జిల్లాగా భారతదేశంలో పేరుగాంచింది అన్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన సీసీఐ సంస్థ సిమెంట్ ఫ్యాక్టరీ ప్రస్తుతం మూతపడే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు కొన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి జీవనం సాగించిన పరిస్థితిలో ఇప్పుడు ఇంకా వెనుకబడి చేసేటట్లు ఈ కేంద్ర ప్రభుత్వ నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వం తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్రస్తుతం కొన్ని వేల కుటుంబాలు బతికిన ఈ ఫ్యాక్టరీ గత 30 సంవత్సరాల కింద మూతబడి తెరిపిస్తా అన్న ప్రతి నాయకుడు ఎవరు కూడా పట్టించుకుపోగా ఇప్పుడు దీన్ని తుక్కు కింద వేలం వేసేందుకు టెండర్లు ఆహ్వానిస్తున్నట్లు మనకు ఇక్కడ ఉన్న పరిస్థితి మనకు తెలుస్తున్నది.
భౌగోళికంగా ఆదిలాబాద్ సిమెంట్ పరిశ్రమకు అనుకూలంగా ఉందని 1970 దశకం కంటే ముందే అప్పటి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అనుకూలమైన రోడ్డు, రైల్వే రవాణా సౌకర్యంతో పాటు వందేళ్లకు తరగని ముడిసరుకు పుష్కలంగా ఉండడంతో 1978-79 సంస్థ అంకురార్పణకు భూమి పూజ జరిగింది. 1982 ఆగస్టు 15న సిమెంట్ ఉత్పత్తిని ప్రారంభించింది. జిల్లా కేంద్రంలో 772 ఎకరాల్లో విస్తీర్ణం కలిగి ఉన్న సీసీఐ పరిశ్రమ 170 ఎకరాల టౌన్షిప్, 1500 ఎకరాల్లో సుమారు 48 మిలియన్ టన్నుల లైమ్స్టోన్ నిల్వలను కలిగి ఉంది. రెండేళ్ల వ్యవధిలోనే సిమెంటు అమ్మకాలను ప్రారంభించింది. సహజంగానే కొత్తగా ఏర్పడే ప్రభుత్వ రంగ పరిశ్రమల మాదిరిగానే 1984 నుంచి 90 వరకు నో లాస్ నో ప్రాఫిట్ కింద పరిశ్రమ కొనసాగింది. ఆ తర్వాత 1991 నుంచి 1993 వరకు లాభాల్లో నడిచింది. అలా దేశవ్యాప్తంగా ఓ వెలుగు వెలిగింది. గత 27 ఏళ్ల క్రితం మూతబడిన ఆదిలాబాద్ సిమెంటు పరిశ్రమను తుక్కు కింద విక్రయించేందుకు సీసీఐ సంస్థ రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే టెండర్ ప్రక్రియను ప్రారంభించింది. దీంతో ఇక సీసీఐ పరిశ్రమ కథ ముగిసినట్లేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. దశాబ్దాలుగా పరిశ్రమను పునరుద్ధరించేందుకు చేసిన ప్రయత్నాలన్నీ వృధాగానే మారాయి. అయితే ఈ పరిశ్రమను పునరుద్ధరించడం సాధ్యపడదంటూ గతంలోనే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దేశవ్యాప్తంగా సీసీఐ ఆధ్వర్యంలో 11 సిమెంటు పరిశ్రమలు ఉన్నాయి. ఇందులో 7 పరిశ్రమలు ఇప్పటికే మూతపడ్డాయి. మిగతా 4 పరిశ్రమలు నష్టాల్లోనే నెట్టుకొస్తున్నాయి. గతంలో సిమెంటు పరిశ్రమల పునరుద్ధరణపై కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించినా దానిని తేలికగానే తీసుకున్నట్టు తెలుస్తుంది. అప్పటి నుంచి పరిశ్రమ పునరుద్ధరణ కోసం కార్మికులు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. చివరకు పరిశ్రమలోని భారీ యంత్ర సామాగ్రి, ఇతర ఆస్తులను వేలం వేసేందుకు సీసీఐ నిర్ణయించడంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుంది.
రైతు సంఘం సెక్రటరీను. కేంద్ర ప్రభుత్వం సీసీఐని స్క్రాప్ కింద టెండర్ పిలవడం చాలా దుర్మార్గమైన పని. కాబట్టి ప్రభుత్వాలు వెంటనే ఆ దిశగా ఆలోచించి దాన్ని వేలం వేయకుండా ఆపేయాలని, ఆర్డర్స్ను ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. సీసీఐ నుంచి ఎన్నో రోజుల నుంచి ఎందరో మంది కార్మికులకు, వ్యాపారస్తులకు ఆదిలాబాద్కు ఎంతో లాభాన్ని గడించింది. కాబట్టి కార్మికులు కూడా ఉపాధి కోల్పోయిండ్లు, భూములు కోల్పోయిండ్లు, చాలా విచారంతో ఉన్నారు. ఇప్పటికీ ఆల్రెడీ అక్కడ వర్కర్లకు కూడా, అక్కడ ఉద్యోగులకు కూడా పేమెంట్లు రాక పాపం అక్కడనే బాధపడుతున్నారు. ఆ కోర్టులో కూడా కేసు వేసిండ్లు. ఆ కోర్టులో కేసు నడంగా ఇట్లాంటి ఆర్డర్స్ ఇష్యూ చేయడం సరైంది. కాబట్టి వెంటనే ఆ ఆర్డర్స్ను ఉపసంహరించుకొని సీసీఐని పునరుద్ధరించి కార్మికులకు, ఇక్కడ ఆదిలాబాద్ ప్రజలకు మేలు చేయాలని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అన్నీ ఆలోచించేసి ఆ సీసీఐని తెరిపించడానికి ప్రయత్నం చేయాలా. లేని పక్షంలో ఆ ప్రజా సంఘాలు, పార్టీలు, అన్ని పార్టీలు ఏకమై వేలం పాటని కూడా మేము అక్కడ సీసీఐ దగ్గర ప్రజలందరికీ తీసుకెళ్ళి ఆపడానికి ప్రయత్నం చేస్తాం.
ప్రభుత్వ రంగ సంస్థలకు ప్రోత్సాహం అందించి వాటిని ఆదుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు అండగా నిలుస్తున్నది. అస్మదీయులకు ప్రభుత్వ సంస్థలను కట్టబెడుతూ ఉద్యోగులను రోడ్డు పాలు చేస్తున్నది. కార్పొరేట్కు అప్పగించే పనుల్లో భాగంగా ఆదిలాబాద్ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాని ప్రభుత్వం అమ్మకానికి పెట్టేందుకు సిద్ధమైంది. ఈ మేరకు మూతబడిన సీసీ యంత్ర సామాగ్రిని స్క్రాప్ కింద వేలం వేయడానికి టెండర్లను ఆహ్వానించింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం సిమెంటుకు డిమాండ్ భారీగా ఉంది. ఆదిలాబాద్ సిమెంట్ పరిశ్రమను ప్రారంభించడానికి అన్ని వనరులు ఉన్నాయి. సీసీఐని ప్రారంభిస్తే 2500 మందికి ప్రత్యక్షంగా, మరో 2500 మందికి పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. గత కొన్నాళ్ల క్రితమే రాష్ట్ర IT cement పరిశ్రమ ఆస్తుల విలువ దాదాపుగా 300 కోట్ల వరకు ఉంటుందని సీసీఐ అధికారులు నిర్ధారించారు. గతంలోనే మూతపడిన పరిశ్రమలతో పాటు జిల్లాలోని సీసీఐ పరిశ్రమ ఆస్తులను కూడా వేలం వేసేందుకు సీసీఐ రంగం సిద్ధం చేసింది. అయితే కొందరు కార్మిక సంఘాల నేతలు కోర్టును ఆశ్రయించడంతో ఆస్తుల వేలం ప్రక్రియ వాయిదా పడింది. మళ్లీ తాజాగా టెండర్లను పిలవడం చర్చనీయాంశంగా మారింది. సీసీఐ పరిశ్రమ భారీ యంత్రాలు, భవనాలు, ఇతర సామాగ్రి పూర్తిగా శిథిలం కావడంతో పాటు తుప్పుపట్టిపోవడంతోనే పునరుద్ధరణ సాధ్యపడదంటూ భావించిన కేంద్రం స్క్రాప్ టెండర్లను నిర్వహిస్తుంది.
సిమెంటు పరిశ్రమ సీసీఐని తుక్కు కింద అమ్మేయడానికి టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. వాస్తవంగా దీన్ని పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించినటువంటి వామపక్షాలు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు పోరాటం చేశాయి. దాన్ని ఈ జిల్లాలో తలమానికంగా ఉన్నటువంటి పరిశ్రమ అభివృద్ధికి అవకాశం ఉన్నటువంటి పరిశ్రమ, అనేక మందికి ఉపాధి కల్పించేటటువంటి పరిశ్రమ. అందుకొరకనే మేము ఈ పరిశ్రమ గురించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఇప్పటి వరకు చేపట్టడం జరిగింది. దాన్ని పునరాలోచన చేసి వాపసు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. రెండవది, ఈ పరిశ్రమ పునర్ప్రారంభించడానికి ఎక్కువ డబ్బులు అవసరం లేదు. ఈ జిల్లాలో ఉపాధి దొరకడానికి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, భూమి కోల్పోయినటువంటి భూమి రైతులందరికీ కూడా ఉపాధి దొరికే విధంగా పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈరోజు బీజేపీ పార్టీ ఆలోచన అనేటువంటి సరైనది కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గెలిచిండ్లు, కానీ వాళ్ళు ఇప్పుడు ఆలోచించాలా, పరిశ్రమని పునర్ప్రారంభించడానికి ప్రయత్నం చేయాలా. ప్రతిపక్షంగా మేము అందరం కూడా మీ ఎంబర్ రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఢిల్లీకి తీసుకుపోయి సిమెంట్ పరిశ్రమని ప్రారంభించాలి.
పరిశ్రమను పూర్తి స్థాయిలో మూసివేస్తున్నట్లు సీసీఐ సంస్థ 2017లోనే క్లోజర్ నోటీసులను ఇచ్చింది. దీంతో కార్మికులు పెండింగ్ వేతనాల కోసం హైకోర్టును ఆశ్రయించారు. 2008 వరకు పెండింగ్లో ఉన్న వేతనాలను చెల్లించేందుకు సీసీఐ ఒప్పుకుంది. కార్మికులు మాత్రం 2017 వరకు వేతనాలను చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. వేతనాలు చెల్లించకుండా పరిశ్రమ ఆస్తులను అమ్మేందుకు వీలు లేదంటూ కోర్టు ఆదేశించడంతో అప్పట్లో స్క్రాప్ టెండర్లను అర్ధాంతరంగానే నిలిపివేశారు. తాజాగా మళ్లీ టెండర్లను పిలవడంపై కార్మికులు మండిపడుతున్నారు. కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా సీసీఐ వ్యవహరిస్తుందంటూ కార్మికులు ఆరోపిస్తున్నారు. చట్టవిరుద్ధంగా టెండర్లను నిర్వహిస్తే అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నారు.
ఆదిలాబాద్ సీసీఐ ఓపెన్ అయితే ఆదిలాబాద్ పట్టణము రాష్ట్ర మన జిల్లాకి ఎంతో రాయల్టీ వస్తుందని, అదే నిరుద్యోగ సమస్య దాదాపుగా 4000 నుంచి 5000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి కలుగజేసి పరోక్షంగా చాలామందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిశ్రమ చాలామంది. అదేవిధంగా ఎన్నికలలో అమిత్ షా కానీ మోడీ కానీ ఆ ఎంపీగా నిలబడ్డ అభ్యర్థులు కానీ హామీ ఇచ్చిండ్లు. అదేవిధంగా దీక్షలను కూడా బెల్లూరు వాళ్ళు దీక్షలు చేస్తే కూడా దానికి కూడా వెళ్ళి దీక్షలు విరమింపజేసి మేము ఓపెన్ చేస్తామని చెప్పారు. కానీ అది ఓపెన్ చేస్తారని అంటే ఆ సీసీఐని ఇప్పుడు పూర్తిగా మూసేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు టెండర్లు వేశారు, దానికి స్క్రాప్స్ కింద. అసలు ఏమిటి, మాకు ఏదైనా భవిష్యత్తు ఉంటుంది అన్నారు. ఎంత దుర్మార్గం అని అంటే బీజేపీ వాళ్ళు అసలు నైతికంగా ఇలా హక్కు లేదు. ప్రజలారా దీన్ని ఆలోచించండి, మనం చాలా నాశనం అయిపోతాము. మన తరతరాలుగా ఉన్నటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి మళ్ళీ వచ్చే మన పిల్లల భవిష్యత్తు కూడా అంధకారం.
ఫ్యాక్టరీ మూతపడడంతో వందల మంది జీవితాలు చిందరవందరయ్యాయని, ప్రాణాలను పణంగా పెట్టి ఫ్యాక్టరీని కాపాడుకుంటామని కార్మికుల నాయకులు తెలుపుతున్నారు. రాజకీయ నాయకులు అందరూ సీసీఐ ఫ్యాక్టరీని మళ్లీ తెరిపించే ప్రయత్నం చేస్తామని వాగ్దానం చేస్తారు, తిరిగి మర్చిపోతారు. స్థానికంగా బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యే ఉండి కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని విషయంలో ఒప్పించలేకపోతున్నారని, ఫ్యాక్టరీ తెరిచేంత వరకు తమ పోరాటం ఆపేది లేదని కార్మిక సంఘాల నాయకులు తెలుపుతున్నారు.
బతికిన ఈ ఫ్యాక్టరీ ప్రతిసారి ఎలక్షన్ ఎన్నికల్లో హామీగా ప్రతి రాజకీయ పార్టీ చెప్తూ ప్రజల్ని మభ్యపెడుతూ గెలిపించాలని కోరుతుంది. మేము వస్తే ఈ ఫ్యాక్టరీని తెరుస్తాం, ఖచ్చితంగా మీ యొక్క జీతాల కోసం మీరు కేసేసిన వాటిని కూడా మేము ఇప్పిస్తామని చెప్పేసి ప్రతి రాజకీయ నాయకుడు, ప్రస్తుతం ఉన్న బీజేపీ ఎంపీ కానీ ఇక్కడ ఆదిలాబాద్ ఎమ్మెల్యే కానీ అదే హామీతోటి గెలిచిండ్రు. కానీ తీరా చూస్తే ఇప్పుడు ప్రస్తుతం చూస్తే వాటిని తుక్కు కింద అమ్మే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే కొన్ని వేల కుటుంబాల ప్రజలు ఇక్కడ బతికిన వాళ్ళందరూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము టెండర్ను ఆపుతాం, ఎంతవరకైనా మేము ప్రాణాలు సైతం ఇచ్చన్నా మేము పోరాడతాం, దీన్ని టెండర్లు ఆపేసి దీన్ని పునః ప్రారంభించేందుకు పోరాడతాం అంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న కేంద్ర నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని అంత పట్టించుకోలేదు. గతంలో ఇక్కడికి ఎంపీ ఎలక్షన్ నిమిత్తం వచ్చిన కేంద్ర మంత్రి అమిత్ షా కానీ ప్రధానమంత్రి కానీ ఇక్కడ సీసీఐ ఫ్యాక్టరీ ఖచ్చితంగా మేము తెరిపిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఉన్న ఈ ఏడో తేదీన వేసే టెండర్లు మాత్రం ఒక టెండర్ ప్రక్రియ ప్రారంభమైతే మాత్రం ఇక్కడ ఈ ఫ్యాక్టరీ ఉండే అవకాశం అయితే చాలా తక్కువ మనకు కనిపిస్తుంది. కెమెరామ్యాన్ సురేష్ తోటి శ్రీనివాస్, Raj News.